Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. మేబీ నేను మాట్లాడే మాటలు చాలా కాంట్రాడిక్టింగ్ అనిపించచ్చేమో మీకు రోజు మాట్లాడేదానికి, but this is actually a fact. ఎందుకంటే నిన్న ఒక వీడియో చూసిన తర్వాత అదే అనిపించింది. ఆ వీడియో కూడా మీరు చూడండి ఒకసారి.
దాన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు డబ్బులు లంచాలు ఇస్తారు, దానివల్ల చాలా రాష్ట్ర ప్రభుత్వం చెడ్డ పేరు. జగన్మోహన్ రెడ్డి కూడా 5,000 కోట్ల రూపాయలు లంచం ఇచ్చారు, మీరే చెప్పారు, అంటే మీ గవర్నమెంట్ మీ వాళ్ళే చెప్పారు. మరి అట్లాంటి గౌతమ్ అదానీని ప్రోత్సహించడం ద్వారా మరి ఎట్లా నమ్మకం జనంకి ఏ విధంగా సందేశం ఇస్తారు?
ఇండస్ట్రీస్ అందరూ అంటే ఏదైనా ప్రూఫ్ ఉంటే ఈ పార్టీకి మీరు అన్నట్లు వచ్చేది. బట్ ఇండస్ట్రియలిస్టులు, బిజినెస్ పీపుల్ వాళ్ళు ప్రాజెక్ట్స్ పెడుతుంటారు, కొంతమంది పైన రాళ్ళు వేసేది ఎక్కువ ఉంటుంది. సిస్టమేటిక్గా మనం రివ్యూ చేసి ఇండస్ట్రియలిస్టులకి అలాట్ చేయడం కానీ, ల్యాండ్ కానీ, పెట్టుబడులు పెట్టేదానికి కానీ, వాళ్ళ ఎంప్లాయ్మెంట్ ఏమి, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏమి అన్నీ చెక్ చేసే చేస్తున్నాం. ఒక ఆదాని గారికే చేస్తున్నాం అనేది అది తప్పు.
అంటే పయ్యావుల కేశవులు ఆయనే చెప్పాడు, జగన్మోహన్ రెడ్డికి 5,000 కోట్ల రూపాయలు గౌతమ్ అదాని లంచం ఇచ్చాడు అని చెప్పేసి.
ఇన్ని
కందుల దుర్గేష్ గారు పక్కనే ఉన్నారు, పక్కనే టీజీ వెంకటేష్ గారి తన టీజీ భరత్ రాష్ట్ర మంత్రి ఆయన కూడా ఉండగా, అదానీకి సంబంధించి అదానీ గతంలో 5,000 కోట్లు జగన్మోహన్ రెడ్డికి లంచం ఇచ్చేట కదా, మరి దాని మీద ఏంటి సంగతి, మోస్తూనే ఉంటారా ఇది అని చెప్పి మాట్లాడితే ఆరోపణలు వస్తాయి ఇది అన్నప్పుడు కింద చెప్పినటువంటి ఇంకొక పాయింట్ ఏంటంటే, అదేం సార్ పయ్యావుల కేశవ్ గారే కదా దీన్ని ఆ రోజు మాట్లాడింది, మరి దాని మీద చర్యలు ఏం లేవా, మరి ఇచ్చినటువంటి దానికి ఏం లేవా, మరి అదానీ విషయంలో మీరు ఏ విధంగా చర్యలు తీసుకుంటారు అని చెప్పి అడిగితే ఆయన మాత్రం ఏం చెప్తాడు అక్కడ? అదానికి సంబంధించి ఆయన మాత్రం ఏం మాట్లాడతాడు? అదే అనిపించింది. కరెక్టే, ఆయన మాత్రం టీజీ భరత్ గారు మాత్రం ఏం మాట్లాడతారు, ఏం మాట్లాడగలరు? ఎందుకంటే తెచ్చుకుని మన నెత్తి మీద పెట్టుకున్నటువంటి కొరివి కదా అదాని అనేటువంటి వ్యక్తి. హూఎవర్ it is, ఎవరు చేశారు ఏంటి అనేది లేదు, అది చంద్రబాబు నాయుడు గారా, జగన్మోహన్ రెడ్డి గారా, ఎవరైనా సరే. బట్ మన దగ్గర ఉన్నటువంటి ఒక దౌర్భాగ్యం ఏంటంటే మన వాళ్ళని మనం ప్రొటెక్ట్ చేసుకోవడం కానీ, మన వాళ్ళని మనం డెవలప్ చేసుకోవడం కానీ అనేది తక్కువైపోయింది. అది అవసరం లేదు. అంటే మాది గ్లోబల్ లెవెల్కి వెళ్ళిపోయింది అనమాట. మా థింకింగ్, మా థాట్ ప్రాసెస్ అంతా కూడా లోకల్ అనేది లేదు, గ్లోబల్ లెవెల్కి వెళ్ళిపోయింది. ఇన్ఫ్యాక్ట్ మన ప్లేయర్స్ ఎవరైతే ఉన్నారో, ప్లేయర్స్ అంటే మీరు ఏదో క్రికెట్ ప్లేయర్స్ ఆటగాళ్ళు ఇది అనుకోకండి, ప్లేయర్స్ ఇన్ the sense మన ఇండస్ట్రీ ప్లేయర్స్ అనమాట. జీవీకే, తర్వాత జిఎంఆర్, ఇలాంటి వాళ్ళందరూ. సత్యంతో మొదలైంది. సత్యం నుంచి చూసుకుంటే మన అనుకునేటువంటిది తెలుగు వాళ్ళు, తెలుగు ఇండస్ట్రియలిస్టులు చాలా గొప్పగా అంతర్జాతీయ ఖ్యాతి పొందుతున్నారు అని ఆనందించే లోపు ఈ రాజకీయాలు, ఈ రాజకీయ ఆరోపణలు, లేదంటే కొంతమందికి ఉన్నటువంటి స్వార్థపరితమైనటువంటి ఆ సంకుచిత వ్యాపార ధోరణి, ఇవన్నీ కూడా వచ్చి, అలాగే ఏకస్వామ్యం, మోనోపలిస్టిక్ నియంతృత్వ ధోరణి, ఇవన్నీ కలిపి మన వాళ్ళని పక్కకు నెట్టేశాయి. జిఎంఆర్ ఎయిర్పోర్ట్స్, జిఎంఆర్ ఎయిర్పోర్ట్స్ నుంచి ఎలాగా బయటకు వచ్చేసింది అనేది చూసాం మనం, ఏం చేశారు అనేటువంటిది, దాని వెనకాల ఉన్నటువంటి స్టోరీ. ఇప్పుడు మరి ఎయిర్పోర్ట్స్ అన్నీ ఎవరి దగ్గర ఉన్నాయి అంటే ఎస్ అక్కడే, పోర్ట్స్ అక్కడే, మీడియా అక్కడే, అన్నిటికీ కేంద్రస్థానం అక్కడే ఉంది. దాన్ని పెంచి పోషిస్తున్నటువంటి వారు, దాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని భావిస్తున్నటువంటి వాళ్ళు. ఎందుకంటే మన దగ్గర ఐక్యత లేదు, తెలుగు వాళ్ళలో ఐక్యత అనేది లేదు. తెలుగు వాళ్ళలో ఉన్నటువంటిది ఏంటంటే మన మీద మనమే బురద వేసుకున్నామా లేదా, ఇంతే. పక్కవాడు వచ్చి పీక్ కోసేస్తున్నాడు రా అన్నా కూడా నాది కాదుగా పర్లేదులే పక్కవాడిదేగా అని వదిలేసుకునేటువంటి రకం. కాబట్టి మనం ఆ అదానియో అంబానీయో ఇంకోటో ఇంకోటో మన నెత్తి మీద పెట్టుకొని భరించాల్సిందే. ఇది తెలుగుదేశం పార్టీ తప్ప, లేదంటే వైఎస్ఆర్సీపీ తప్ప, కాంగ్రెస్ తప్ప, బీజేపీ తప్ప అంటే ఎవరు తప్ప అని ఏమీ లేదు. ఇది మన తప్పు, మన తప్పు అనమాట. ముందు నుంచి చెప్తూనే ఉన్నాం, గంగవరం పోర్టుకు సంబంధించి మాట్లాడుతున్నాం, ఇప్పటిదాకా లేదు, ఇప్పటిదాకా దాని మీద ఎటువంటి ఇది లేదు. మొత్తం అదానీ పోర్ట్స్ అయిపోతున్నాయి. ఆంధ్రప్రదేశ్ పోర్ట్ అని ఉండాలి, అది అదానీ పోర్ట్ అయిపోయింది. ఎవరి కారణం? జగన్మోహన్ రెడ్డి గారు అంటారు. ఫైన్. ఇప్పుడు పెట్టుబడిదారులు ఎవరైతే వస్తున్నారో, లేదా మా దగ్గర పెట్టుబడులు పెడతా ఉన్నారో వాళ్ళని ఆహ్వానించడంలో ఎటువంటి తప్పు లేదు. అందులో భాగంగానే అప్పట్లో అదానీ గారు వచ్చి 70,000 కోట్ల పెట్టుబడులతోటి ఇక్కడ డేటా సెంటర్ పెడతా ఉన్నారు కాబట్టి ఫైన్, రానిచ్చాం, బాగానే ఉంది. బట్ ఆ తర్వాత జరిగినటువంటి ప్రహసనాన్ని చూస్తే ఎలా ఉంది? మొత్తం పోర్ట్స్ అన్నీ కూడా వారికి వెళ్ళిపోవాలి, మొత్తం పోర్ట్స్ అన్నీ వాళ్ళకి వెళ్ళిపోవాలి. కృష్ణపట్నం పోర్టు, లేదంటే గంగవరం పోర్టు, రేపో మాపో విశాఖపట్నం పోర్టుని ఇచ్చేసినా ఇచ్చేస్తారు. లేదు లేదు ఇది అక్కర్లేదు ఇక్కడ అని చెప్పి. కాకపోతే ఒక్కటే అడ్డొస్తుంది ఏంటంటే దేశ భద్రత. విశాఖపట్నం పోర్టు కేవలం వ్యాపార వాణిజ్య వ్యవహారాలు వీటికి సంబంధించి మాత్రమే కాదు మనకు అక్కడ ఉన్నది. విశాఖపట్నం పోర్టు ఎందుకుంది అనేది కూడా చూసుకున్నప్పుడు ఈస్టర్న్ నావల్ కమాండ్, తూర్పు తీర నావికా దళానికి కేంద్ర బిందువుగా ఉంది. అది ఉంది కాబట్టి భారతదేశం ఇంకా ప్రశాంతంగా ఉంది. మన వాళ్ళని అక్కడ చూసి మిగతా వాళ్ళు ఎవరు శత్రువులు లాంటి వాళ్ళు ఎవరు కూడా అటు నుంచి రావడానికి భయపడుతున్నారు. అందువల్ల దాన్ని టచ్ చేయకపోవచ్చేమో, ఏమో ఫ్యూచర్లో రేపొద్దున్న మాతరం కూడా అయిపోయిన తర్వాత ఉంటుందో లేదో తెలియనటువంటి పరిస్థితి. సో అందువల్ల ఇందులో బాధపడి భయపడి లేదంటే ఇంకొకరిని ఇంకొకరిని అనుకుని ఏం లేదు, మనల్ని మనమే అనేసుకుంటే ఒక పద్ధతి అనమాట. జగన్మోహన్ రెడ్డి హయాంలో అదాని లంచాలు ఇచ్చాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూటమి హయాంలో అదే అదాని వచ్చి పెట్టుబడులు పెడుతున్నాడు. సో తద్వారా ఏమైపోయిందంటే లెవెల్ అయిపోయింది అక్కడికి. ఏ లెవెల్ అయిపోయింది అంటే అప్పుడు ఆరోపణలు అయిపోయాయి, ఇప్పుడు ఆహ్వానాలే మిగిలాయి, ఇంతే.
చేసినటువంటి ఆరోపణలకు ఆధారాలు కనిపిస్తున్నా, జరిగినటువంటి విధ్వంసం కనిపిస్తున్నా, ఏం జరుగుతోందని దేశంలో కనిపిస్తున్నా, ఇదంతా పైన ఉన్నటువంటి ప్రధాని నరేంద్ర మోడీ గారు. ఈ మాట అన్నాను అంటే చాలామంది కోపాలు వచ్చేస్తాయి. మళ్ళీ ఒక పక్కనేమో రష్యాతో సంబంధాలు వీటి మీద మోడీ గారినేమో ఆకాశానికి ఎత్తుతున్నావు, మళ్ళీ ఇక్కడ చూస్తేనేమో అదానీని పెంచి పోషిస్తున్నాడు, అందుకనే మొత్తం దేశంలో ఎలా అయిపోతున్నాయని చెప్పి మాట్లాడుతున్నావు, అన్నిటికీ అదానీ కారణం, లేదంటే దానికి మోడీ గారు కారణం అంటున్నావు, ఇది ఎక్కడ ఇది దిక్కుమాలినటువంటి ఆలోచన అని చెప్పి మళ్ళీ నా మీద పడతారు. నా మీద కాదు, చాలామంది మీద పడతారు. బట్ ఏం చేస్తాం, ఇది మనకి మనం చేసుకున్నటువంటిదే. మనలో ఐకమత్యం లేదు, తెలుగు రాష్ట్రాల్లో తెలుగు ప్రజల్లో ఐకమత్యం లేదు, తెలుగు రాజకీయ నాయకుల్లో వాళ్ళ వ్యాపారాత్మక ధోరణులు, అధికార యావా తప్పితే వాళ్ళకు కూడా ఏమీ లేదు. కాబట్టే ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. మన ఇండస్ట్రియలిస్టులు మనం గౌరవించుకోవడం మనకి రాదు, మనమే వాళ్ళని పక్కన పడేస్తాం. లేదంటే మనకు వాటాలు ఇచ్చారా బాగుంటారు, వాటాలు ఇవ్వకపోతే బాగాలేదు అనేటువంటిది ఎలాగో నడుస్తున్నటువంటిదే, కొత్తగా చెప్పక్కర్లేదు. అది ఏ రాష్ట్రం అయితే ఏమి, ఏ ముఖ్యమంత్రి అయితే ఏమి, ఏ పార్టీ అయితేనేమి, అసలు ప్రజలుగా మనకేముందని, మనకేమన్నా ఒక యూనిటీ ఉందా? లేదు. ఇంకెందుకు రేపన్న రోజు తెలుగు వాళ్ళు అంటే ఓ తెలుగు వాళ్ళ, ఎవరాళ్ళు, అదే మొత్తం అదానీ వాళ్ళు ఉన్నారు వాళ్ళేనా, ఈ మాట వచ్చినా వచ్చేస్తుందేమో. సిగ్గుపడుతున్నా ఇలాంటి మాటలు మళ్ళీ నేను మాట్లాడాల్సి వస్తుంది అని సిగ్గుపడుతున్నా. ఎందుకు అని అంటే ఇదే అదానికి సంబంధించి ఆ రోజుల్లో జరిగినటువంటి దాని మీద ఎన్నోసార్లు విమర్శించాం, ఇలా జరగకూడదు, ప్రతి ఒక్కరికి సమాన అవకాశాలు ఉండాలి అని చెప్పని. బట్ అది జరగనటువంటి పని. కార్పొరేటీకరణ, క్రోనీ క్యాపిటలిజం అనేది ప్రస్తుతం దేశంలో రాజ్యం ఏలుతోంది. దాన్ని తప్పించగలిగినటువంటి శక్తి ఏ ఒక్కరికి కూడా లేదు, ఏ ఒక్కరికి కూడా లేదు భారతదేశంలో. దీని మీద మీ అభిప్రాయాలు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.